మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
లక్ష్మీపతి, లక్ష్మీపతి,
ఆ
నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను.
కానివ్వండి.
కానివ్వండా, నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
ఏమన్నారు?
నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
అయ్య బాబాయ్, ఆత్మహత్య!
Baby, suicide.
అయ్యగారు, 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 దూకేకండి అయ్యగారు, తప్పండి అయ్యగారు.
నన్ను పట్టుకోకు, నన్ను పట్టుకోకు. అయ్యయ్యో, నా పెళ్ళాం బేబీ నాతో గొడవ పెట్టిన కోపంతో వెళ్ళిపోయిందయ్యా. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నన్ను వదిలే.
అయ్యగారు, ఈ మాత్రం దానికి ఆత్మహత్య చేసుకుంటారండి.
ముప్పై ఐదేళ్ళు చిలకా గోరింకల్లా ఉన్నాం, అది వెళ్ళిపోయింది. అయ్యయ్యా, బేబీ బేబీ.
ఇదిగో ఇటు చూడు, నువ్వు సస్తే సావయ్యా, నన్ను ఎందుకు ఎలా అవుతావు?
అయ్యో, నీకు తెలియదయ్యా, ముప్పై ఐదేళ్ళయ్యా.
నోరు మూసుకోవయ్యా. ముప్పై ఐదేళ్ళు ఏం సాధించేవయ్యా? సిగరెట్ కాల్చావా?
లేదు.
సుక్కేసుకున్నావా?
లేదు.
ఒక పిల్ల.
ఆ నేను ఏకపత్ని వ్రతుణ్ణి, నా పెళ్ళాం తప్ప మరెవరిని తెలియదు.
ముప్పై ఐదేళ్ళు ఒకే పెళ్ళావా? చండాలవయ్యా.
ఏంటి?
కొంచెం సెవిలా పారే.
ఇదిగోనయ్యా చెవి.
పెళ్ళాం ఊళ్ళో లేకపోవడం అన్నది గోదావరికి పుష్కరాలు లాంటిదయ్యా. ఆ ఛాన్స్ వేస్ట్ చేస్తున్నావయ్యా.
ఏం చేయమంటావయ్యా?
ఎంజాయ్ చెయ్యాలి.
ఎంజాయా? బేబీ లేదే.
నాకు కూడా నాగమణి లేదు, నేను ఎంజాయ్ చేయడంలా.
పెళ్ళాలు లేకుండా ఎంజాయ్ చేయొచ్చా?
No Nagamani enjoy.
No baby enjoy,
No Nagamani enjoy.
no baby enjoy. అయ్యయ్యో బేబీ. ఆహా, అనిత, అని
ఏమండి, మిమ్మల్ని విడిచి నేను ఒంటరిగా ఉండలేనండి. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. సత్య ప్రమాణంగా మిమ్మల్ని విడిచి నేను వెళ్ళనండి, నేను వెళ్ళనండి.
లక్ష్మి.
బేబీ రా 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 రా.
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
బెడ్రూమ్ కి.
అయ్యో, ఈ వయసులో
ఈ వయసులోనే బెడ్రూమ్కి వెళ్ళాలి. లక్ష్మీపతి, లక్ష్మీపతి, ఆ పిల్లల్ని లోపలికి వదలొద్దు.
బెడ్రూమ్ ఎక్కడా?
లక్ష్మి, లక్ష్మి, ఏయ్ చెవిటి లక్ష్మీపతి, లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వచ్చేస్తా వచ్చేస్తా. అయ్యగారు, అయ్యగారు.
లక్ష్మి, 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 లక్ష్మి.
ఏమండి,
ఏంటమ్మా? అమ్మా, ఏమండి ఏమండి?
ఇదిగో ఈ ఫోటో చూసావా? ఇది ఎక్కడ తగలైందో తెలుసా? చెత్త పుట్టలో ఉందయ్యా, చెత్త పుట్టలో.
అమ్మా
ఈయన్ని
ఎక్కడికి?
ఈ రూమ్ మనకి రాసి లేదు, ఆ రూముకి పోదాం రా. మెల్లిగా, త్వరగా త్వరగా, మెల్లిగా లోపలికి పద.
అమ్మా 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 అమ్మా
ఏమండి ఏమండి, ఉండవయ్యా.
ఏమండి, ఈ రోజు మీ అంత తేల్చకుండా వదిలిపెట్టను.
అమ్మా అమ్మా, ఈ రూమ్ లోకి మీరు వెళ్ళకూడదు, ఈ రూమ్ లోకి మాత్రం వెళ్ళకూడదు.
ఏ ఏ ఎందుకు వెళ్ళకూడదు? ఏ ఎందుకు?
అమ్మా, ఈ రోజు వచ్చారు కదా, లోనికి వెళ్ళారు, గొడవలు వచ్చి ఆయన ఆత్మహత్య చేసుకుంటారు. మీరు రండమ్మా, ఆ రూమ్ లో వెయిట్ చేయండి, నేను ఆయన్ని తీసుకొచ్చేస్తాను. ఇద్దరు కలిసి ఓ నిర్ణయానికి రావచ్చు. అమ్మా అలాగేనా? మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి, లోపల కూర్చోండి. నేను అలాగైనా సరే ఆయన తీసుకొచ్చేస్తాను. ఏంటి అయ్యగా
లక్ష్మి ప్రాణం పోయి అబ్బా
అయ్యగారు మళ్ళీ వచ్చింది. అబ్బా
పాటలా ఉందే.
అవునండి, ఎక్కడి నుంచి?
తెలీదే.
బాగుందా అండి? అయ్యగారు, ఈ రూమ్ లోంచి అనితని బయటికి ఎలా తీసుకురావడం?
ఈ రూమ్ లో అనిత లేదుగా, ఆ రూమ్ లో కదా ఉంది.
ఆ రూమ్ లోనా? ఆ రూమ్ లో అమ్మగారున్నారు అయ్యగారు.
ఈ రూమ్ లో అనితే ఉంది.
అమ్మ అమ్మ అమ్మ,
అనిత అనిత అరిచే నేనే అనితను స్వయంగా తీసుకొచ్చాను.
నేనే అమ్మగారిని స్వయంగా తీసుకొచ్చానండి.
అరేతో అనిత అమ్మగారిని తీసుకొచ్చావా?
ఏమన్నారు? అగ్ని తీసుకొచ్చారా?
అయ్యయ్యో.
అయ్యయ్యో.